నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు నేను తిరిగి వచ్చిన మనశ్శాంతి అనే ఒక చక్కటి కథను వినిపిస్తానండి. MVSS Prasad గారు రచించారు ఈ కథని. ఈ కథ ఈనాడు ఆదివారం 10 ఆగస్టు 25న ప్రచురింపబడింది. ఈ కథలోకి వెళ్ళిపోతున్నానండి. అమావాస్య రోజున తెల్లగా పున్నమి చంద్రునిలా మెరిసిపోతూ పుట్టాడని ముద్దుగా చంద్రుడు అని పిలుచుకున్నారు అమ్మా నాన్నలు. ఆ పేరు విని అతన్ని తోటి స్కూలు విద్యార్థులు చంద్రుడు ఇంద్రుడు అంటూ ఏడిపించేవారు. ఒకరిద్దరు టీచర్లు కూడా వేళాకోళంగా మాట్లాడేవారు. మొదట్లో ఉడుక్కున్న కాలక్రమేణా చంద్రుడు అన్నిటికీ అలవాటు పడిపోయాడు. అతనికి భారీగా చంద్రావతి వచ్చింది. రూపంలోనే కాక పేరులో కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నారు అందరూ. చంద్రు, టీవీలో ప్రకటన చూసావా? మన శంషాబాద్ దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గరలో ప్లాట్లు అమ్మకంట, మొత్తం కట్టేసిస్తారట, ఫర్నిచర్తో సహా కేవలం 2 కోట్లేనట. Gym, health club, hospital, swimming pool, marriage hall, CBSE సిలబస్తో 12వ క్లాస్ వరకు ఉన్న స్కూలు అన్నీ ఉన్నాయట. ఆ స్కూలు ప్రత్యేకత ఏమిటంటే LKG నుంచే swimming, horse riding, bungee jumping, skating నేర్పిస్తారట. 1వ తరగతి నుంచి IIT, NEET oriented course అట. ఇంకో విశేషం ఏమిటంటే అక్కడ అడ్మిషన్కి ముందే విద్యార్థికి పాస్పోర్ట్ కంపల్సరీ అట. ఎవరైనా చనిపోతే కర్మకాండలు చేసుకోవడం ప్రత్యేకంగా ఒక చిన్న ప్లాట్ కూడా కట్టారట. అది కూడా ఫ్రీ అనట. మనం ఎలాగో ఊళ్ళో ఉన్న పొలాలు అమ్మేద్దాం అనుకుంటున్నాం కదా, ఇంచుమించు 4 కోట్ల వరకు వస్తుంది. 2 కోట్లు రిజిస్ట్రేషన్ అన్నీ పోగా 1.5 కోటి దాకా మన దగ్గర క్యాష్ మిగులుతుంది. ఆ డబ్బు బ్యాంకులో వేసుకున్నా నెల తిరిగేసరికి 80-90 వేలు వడ్డీ వస్తుంది. అయినా ఆ వడ్డీని తాకాల్సిన పని ఉండదులే, అద్దె భారం ఉండదు కనుక. ఇక ఇంటి ఖర్చులకు నా జీతమే ఎక్కువ, హాయిగా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు చంద్రుడు భార్య చంద్రావతితో. చంద్రుడు చంద్రావతిని చంద్రు అని పిలుస్తాడు. నిజమే డార్లింగ్, ఐడియా బాగుంది. ఎయిర్పోర్ట్ దగ్గర అంటే మనం అందరికీ గొప్పగా చెప్పుకోవచ్చు. అలాగే మన పిల్లలు అక్కడ స్కూల్లో చేరితే ఒకళ్ళు పెద్ద కార్డియాలజిస్టు, ఇంకొకళ్ళు టాప్ ఇంజనీర్ అయ్యి అమెరికా వెళ్ళిపోతారు. అప్పుడు మనం కూడా తప్పకుండా అమెరికా వెళ్ళిపోవాలి. ప్రస్తుతానికి వచ్చే పోయే విమానాల్ని టాప్ ఫ్లోర్ టెర్రస్ పైనుంచి చూసి మన పిల్లలు సంబరపడతారు అంది చంద్రావతి. తాను భర్తని ఎలా పిలవాలని కన్ఫ్యూజ్ లేకుండా డార్లింగ్ అనే పిలుస్తుంది. ఆ రాత్రి చంద్రుడు బ్లాక్ అండ్ వైట్ కలల కంటే చంద్రావతి ఈస్ట్మన్ ఊహలతో ఇమ్మర్స్లో అయిపోయింది. ఈస్ట్మన్ ఊహల్లో ఇమ్మర్స్ అయిపోయింది. చంద్రుడు చంద్రావతుల గృహప్రవేశం అంగరంగ వైభవంగా జరిగింది.
ఇద్దరు తరపున పిలిచిన బంధువులు, స్నేహితులు అందరూ వచ్చారు. ప్లాట్ని, ప్లాట్ పరిసరాలను చూసి అబ్బురపడ్డారు. మా ప్లాట్ దాటగానే ఎయిర్పోర్ట్ రన్వే మొదలవుతుంది అని చంద్రుడు చెప్తే, మా టెర్రస్ మీద నుంచి చూస్తే విమానమే కాక అందులో ప్రయాణికులు కూడా కనిపిస్తారు. అంతెందుకు, మేము ప్లాట్ చూడడానికి వచ్చినప్పుడు టాప్ ఫ్లోర్ బాల్కనీ నిలబడితే మా వేలు విడిచిన మామయ్య కూతురు విమానంలో చెయ్యి ఊపింది. అది మాకు స్పష్టంగా కనిపించిందంటే నమ్మండి అని చంద్రావతి గొప్పలు పోయింది. నూతన గృహప్రవేశ దంపతుల్ని కొందరు నిండు సంతోషంతో అభినందిస్తే ఇంకొందరు అసూయతో ముక్తసరిగా శుభాకాంక్షలు తెలిపారు. మొత్తానికి అనుకున్నట్లే అన్ని ఆధునిక హంగులు ఉండి ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉన్న ఫ్లాట్లో ప్రవేశించారు చంద్రుడు, చంద్రావతి. ఆ రాత్రి బెడ్రూమ్లో ప్రవేశించగానే మొత్తానికి ఇంద్రభవనం లాంటి ఫ్లాట్లోకి వచ్చి పడ్డాం చంద్రు అన్నాడు చంద్రుడు. సంతోషంతో తబ్బిబ్బైపోయారు ఆ దంపతులు. అయితే సుఖాలు ఒంటరిగా వస్తాయి, కష్టాలు కట్టరుగా వస్తాయనేది అతి త్వరలోనే తెలుసుకున్నాడు చంద్రుడు. ఇంద్రభవనానికి దేవతల తాకిడి ఎక్కువట. అలాగే ఎయిర్పోర్ట్ బాగా దగ్గర అని చుట్టాల స్నేహితుల తాకిడి విపరీతంగా పెరిగిపోయింది. ఎందుకంటే హైదరాబాద్ వచ్చిన వాళ్ళు హైదరాబాద్ ట్రాఫిక్లో ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి చేరుకోవాలంటే వాళ్ళు ప్రయాణించిన విమాన ప్రయాణ సమయం కంటే ఎక్కువ పడుతుంది. ఢిల్లీ నుంచి వచ్చిన చంద్రుడి ఫ్రెండ్ ఒక అతను అదే అన్నాడు. ఫ్లైట్ 2 గంటలు పట్టింది, కానీ ఎయిర్పోర్ట్ నుంచి కారులో మా ఇంటికి వెళ్ళడానికి 4 గంటలు పట్టింది, ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను అని. చంద్రుడి ఇంటి నుంచి ఎయిర్పోర్ట్ 10 కిలోమీటర్లు కూడా లేదు. ట్రాఫిక్ తక్కువ, అరగంటలో వెళ్ళిపోవచ్చు. అందుకని ఎక్కడెక్కడ వాళ్ళు కొత్త కొత్త బంధుత్వాలు, స్నేహాలు కలుపుకొని వాళ్ళ ఇంటికి రావడం మొదలుపెట్టారు. అసలు చంద్రావతి దృష్టిలో వాళ్ళ ఫ్లాట్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ లాడ్జింగ్, ఫ్రీ బోర్డింగ్ ఫెసిలిటీతో ఉన్న హోటల్. నిత్యం అతిథులు ఇంట్లో ఉండడం వల్ల పిల్లల చదువులు దెబ్బతింటున్నాయి. ఇంట్లో దంపతుల ప్రైవసీ అన్నది లేకుండా పోయింది. వచ్చిన వాళ్ళకి టిఫిన్లు, భోజనాలు వండి పెట్టేసరికి చంద్రావతికి నీరసం వచ్చేస్తుంది. ఇంటి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చని ఊహించిన చంద్రుడికి కాలు మీద నుంచి కాలు తీసివేయడమే కాకుండా ఇంట్లోకి సామాన్లు, కూరగాయలు తేవడానికి రెగ్యులర్గా పరిగెత్తాల్సి వచ్చింది. తనకు వచ్చే జీతమే కాక బ్యాంకు వడ్డీలు కూడా ఏ మూలకి సరిపోవడం లేదు. ఎప్పుడూ మిగులు బడ్జెట్లో ఉండే తన ఆర్థిక వ్యవస్థ లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోయింది. ప్రాణావసరం వస్తే తప్ప ముట్టుకోకూడని చంద్రుడు చంద్రావతి పెట్టుకున్న ఒట్టు ఒక పక్కకి పెట్టి మొదటిసారిగా డిపాజిట్లో కొంత మొత్తం తీయాల్సి వచ్చింది. ఆ ఇద్దరి మనసులు బాధతో మూలిగాయి. కానీ బయటికి వినిపించిన ఆ మూలుగులు వచ్చే అతిథుల్ని ఆపలేకపోయాయి, వారి సంఖ్యనే తగ్గించలేకపోయాయి. ఏదైనా విమానం ఎయిర్పోర్ట్లో దిగుతుంటే ఇంటికి అతిథులు ఎవరన్నా వస్తున్నారేమోనన్న భయం పట్టుకుంది ఆ ఇద్దరికి. ఎప్పుడన్నా ఎవరూ ఇంట్లో లేనప్పుడు ప్రశాంతంగా పడుకుందామన్నా లేక ఏ టీవీయో చూద్దామన్నా కుదరడం లేదు.
నిమిషానికో విమానం చెవులు చిల్లులు పడేలా శబ్దం చేసుకుంటూ వెళ్ళి గుండెదడ తెప్పిస్తోంది. అలాగే రాత్రులు బీపీ పెంచే శబ్దంతో పాటు కొన్ని విమానాల లైట్లు ల్యాండింగ్ టైంలోనో టేకాఫ్ టైంలోనో ఇల్లంతా ఎంత దళసరి కర్టెన్లు వేసుకున్నా వాటి గుండా లోపలికి వచ్చి ఇబ్బంది పెడుతున్నాయి. రాను రాను బంధువులు స్నేహితులు రాక ఒకవైపు బాధ పెడుతుంటే విమానాల రద్దు ఒకవైపు చంద్రుడిని చంద్రావతిని హోరెత్తించేస్తున్నాయి. వాళ్ళకి ఏం చేయాలో దిక్కుతోచక పిచ్చెక్కిపోతుంది. మొదటిసారిగా ఆ ప్లాట్ తీసుకున్నందుకు బాధపడసాగారు. ఎయిర్పోర్ట్ దగ్గర అంటే ఏదో గొప్పగా ఉంటుందనుకున్నారు. కానీ ఈ విధమైన వ్యధలు బాధలు ఉంటాయని అస్సలు అనుకోలేదు. సొంత ప్లాట్ కనుక అద్దె ఉండదు, అన్ని సదుపాయాలు ఉన్నాయి, అవి కూడా ఫ్రీ, బోలెడు కలిసి వస్తుందని సంతోషించారు. కానీ మెయింటెనెన్స్ నెలకి 25,000 రూపాయలు. ముందుగా టీవీలో చెప్పిన ఫ్రీ అన్న అన్నీ మొదటి 6 నెలలే. ఆ తర్వాత అన్నింటికి నెలకి ఇంతని డబ్బులు కడితేనే ఉపయోగించుకోవచ్చు. పిల్లల స్కూల్ ఫీజులు గోబు గుయ్యమనిపిస్తున్నాయి. ఎల్కేజీ చదువుతున్న అబ్బాయికి సంవత్సరానికి 5 లక్షలు, 5వ క్లాస్ చదువుతున్న వాడికి సంవత్సరానికి 7 లక్షలు. హార్స్ రైడింగ్ వగైరా అన్నారు. చంద్రుడికి కానీ చంద్రావతికి కానీ ఏనాడు ఆ ఫ్లాట్స్ దరిదాపుల్లో గుర్రాన్ని చూసిన గుర్తే లేదు. ప్లాట్ కొన్న 6 నెలలకి అన్నీ చూసి విసిగెత్తిపోయిన చంద్రుడు ఆ ఫ్లాట్ అమ్ముకుని వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాడు. చంద్రావతి అభిప్రాయం కూడా అదే. చంద్రుడు ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. మొదటగా ఒక బ్రోకర్తో మాట్లాడాడు. ఎయిర్పోర్ట్ దగ్గర ప్లాట్ అంటే హాట్ కేక్లా అమ్ముడుపోతేనని అభయం ఇచ్చాడు బ్రోకర్. స్కూల్ యాజమాన్యం దగ్గరికి వెళ్ళాడు చంద్రుడు. ఎట్టి పరిస్థితులను కట్టిన ఫీజు వాపసు ఇవ్వడం కుదరదని, కావలిస్తే పిల్లలను సంవత్సరం అయ్యే వరకు హాస్టల్లో ఉంచవచ్చని అన్నారు వాళ్ళు. హాస్టల్ ఫీజు నెలకి 50,000 అని చెప్పారు. ఇద్దరికీ కలిపి నెలకి 1,00,000, సంవత్సరానికి 6 లక్షలు. లెక్క వేసి గుడ్లు తేలేశాడు చంద్రుడు. మనిషి పోయాడేమో అని అనుకుని స్కూల్లో పోతే వాళ్ళకి న్యూసెన్స్ అని కంగారు పడ్డారు యాజమాని. కానీ కొన్ని సెకండ్లలోనే చంద్రుడు తేరుకొని ఆలోచించి చెప్తాను అన్నాడు. మర్నాడు ఆఫీస్కు బ్రోకర్ వచ్చాడు. హాట్ కేక్ అన్న బ్రోకర్ మీ ప్లాట్ సెకండ్ హ్యాండ్ కనుక 90 లక్షలకు మించి రాదు అన్నాడు చావు కబురు చల్లగా చెప్తున్నట్లు. కేవలం 6 నెలలే కదా అయింది, 2 కోట్లకు కొన్నాము అన్నాడు చంద్రుడు. 6 సెకండ్లైనా సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండే కదా సార్. సరే, ఒక బయర్ రెడీగా ఉన్నాడు, అతన్ని కన్విన్స్ చేసి కోటిప్పిస్తా, కానీ నా కమిషన్ 1,00,000 నుంచి 1,80,000 అవుతుంది అన్నాడు బ్రోకర్. చంద్రావతికి ఫోన్ చేసి అంతా వివరించాడు. సరే, వీలుని బట్టి చూడు అంది చంద్రావతి. చంద్రుడికి పరిస్థితి బిట్వీన్ డెవిల్ అండ్ డీప్ సీలా అయింది. సరే, ఏదో ఒకటి కానివ్వండి అన్నాడు దీనంగా ముఖం పెట్టి. ఇలాంటి ఇంద్రభవనంలో ఇంద్రుడు ఉండాలి కానీ మనలాంటి సామాన్యులు కాదు. ముందు వెనుక చూసుకోకుండా ఎయిర్పోర్ట్ దగ్గరని రెడీమేడ్ బిల్డింగ్ అని 2 కోట్లు పెట్టి కొనేసాం. 6 నెలలనే తిరగకుండా ఇప్పుడు కోటి రూపాయల నష్టంతో అమ్ముకుంటున్నాం. పిల్లల ఫీజు రూపంలో 6 లక్షలు పోయింది, బ్రోకర్కి ఇంకో 1.5 లక్షలు. ఎంతో ఇష్టపడి కొనుక్కున్న చోటు నుంచి అన్ని విధాలా నష్టపోయి వెళ్ళిపోతున్నాం అంటూ తన బాధను వెళ్ళబోసుకున్నాడు చంద్రుడు భార్య దగ్గర.
ఒక్కొక్కసారి అంతే అంది చంద్రావతి భర్త భుజం తడుతూ, తనకు ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకునేందుకు వ్యర్థ ప్రయత్నం చేస్తూ. భార్యాభర్తలు ఒకరిని ఒకరు ఓదార్చుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయారు. సరిగ్గా నెల్లాళ్లలో ఎయిర్పోర్ట్కి, ముఖ్యమైన బస్ స్టేషన్లకి, అలాగే సికింద్రాబాద్, నాంపల్లి, ఇటీవల బాగా అభివృద్ధి చేసిన చర్లపల్లి, లింగంపల్లి స్టేషన్లకి అందనంత దూరంలో ఫ్లాట్ కొనుక్కున్నారు చంద్రుడు, చంద్రావతి. ఆ దంపతులు ఎయిర్పోర్ట్కి, బస్ స్టేషన్లకి, రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండాలనుకోవడం బుద్ధి తక్కువ అని అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత ఫ్రీ బోర్డింగ్ లాడ్జింగ్కి వచ్చే చుట్టాలు వాళ్ళ ఇంటి ఛాయలకు రాలేదు. డబ్బు పోతే పోయింది, మనశ్శాంతి దొరికింది అని సంతోషించారు చంద్రుడు, చంద్రావతి. కథ భలే ఉంది కదండి. ఒక్కోసారి ఇలాగే జరుగుతూ ఉంటుంది మనకి కూడా. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.